తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలను గెలిచి బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తామన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి koppula eshwar. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే దివాకర్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసగించిందన్నారు. సాగునీరు, తాగునీరు అందించకుండా రైతులను, ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో వ్యవసాయం, ఇరిగేషన్ రంగాల్లో తెలంగాణ దేశంలోనే అగ్రగామిగా నిలిచిందని గుర్తు చేశారు.
అయితే మరి వంద రోజులలో ఈ ఆరు హామీలు అమలు చేయాల్సి ఉంది. తొంభై రోజులు దాదాపుగా పూర్తి కావస్తున్నాయి. మరి ఇంకో పది రోజుల తర్వాత సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా పేద ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించినటువంటి రైతు బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా ఈరోజు వేసంగి పంటలను కాపాడడంలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంత దారుణంగా ఉన్నదో మనకు అర్థమవుతా ఉన్నది. నీళ్లు లేవు, తాగునీటికి కూడా కష్టాలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతున్నది. ఇవన్నీ ఛాలెంజెస్ హామీలు ఇవ్వడం తేలికనే కానీ అమలు చేయడం అనేటువంటిది ఈరోజు వాళ్ళ ముందున్నటువంటి సవాల్.